ఇవన్నీ కూడా విన్నాము. అండ్ రఘురామకృష్ణరాజు స్పీకర్ కాకముందే ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు, ఆయన అప్పటికి స్పీకర్ అవ్వల. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చారు. ప్రమాణ స్వీకారం తర్వాత మరి ఒకసారి వచ్చారు. ఆ సందర్భంలో రఘురామకృష్ణరాజు అందరూ ఊహించని పరిణామం ఆ రోజున వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికే నేరుగా వెళ్ళి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అంటే, మీరు ప్రతిపక్షం ఉండాలి అసెంబ్లీలో, మీరు ప్రజల తరపున మాట్లాడాలి, డెమోక్రటిక్ స్పిరిట్ అనేటువంటిది మనం ప్రజలకు మీరుంటేనే మేలు జరిగిద్ది, మీరు ఖచ్చితంగా రండి అని చెప్పేసి ఆయన నిజాయితీగా ఆహ్వానించాడండి. ఆ రోజున ఆయన స్పీకర్ కూడా కాదు. ఎందుకంటే ఆ తర్వాత మీడియా వాళ్ళు కూడా అడిగారు, మీరు కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన బెయిల్ రద్దు కావాలని మీరు ఫైట్ చేస్తున్నారు, ఆయన అవినీతి మీద ఫైట్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతారని అంటే, నేను ఫైట్ చేసే అంశాలు కానీ అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. 11 సీట్లు వచ్చినా ఎన్ని సీట్లు వచ్చినా వాళ్లే కదా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికార పక్షం, ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు లేకుండా ఇంకా డెమోక్రటిక్ స్పిరిట్ ఏముంటది, మేము మాట్లాడుకుంటే ఉపయోగం ఏముంటుంది? అందుకని వాళ్ళని ఆయన రమ్మని నేను రిక్వెస్ట్ చేశాను, డెమోక్రటిక్ స్పిరిట్ ఉండాలనేటువంటి దాని మీద అని మాట్లాడారు. నిజంగా అది మంచి ఆలోచన కదా రఘురామకృష్ణరాజుది. మరి ఇప్పుడు ఈ రోజున మాట్లాడిన రఘురామకృష్ణరాజు మాట్లాడినటువంటి మాటలు కూడా అదే తరహాలో ఉన్నాయి, డెమోక్రటిక్ స్పిరిట్ తోనే మాట్లాడాడు ఆయన డిప్యూటీ స్పీకర్ గా కూడా. అయితే మీరు ఒక అంశాన్ని గమనించాల్సింది ఏంటి అని అంటే, ఆయన మాట్లాడినటువంటి దాంట్లో ఎక్కడా కూడా ఫర్ సపోజ్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు.
అవును.
ఉదాహరణకి ఒకవేళ అనర్హత వేటు పడితే ఉప ఎన్నిక వస్తుంది అనేటువంటి మాట అంటే ఇది అనర్హత వేటు పడిద్ది, ఈ విధంగా ఆయన అనర్హుడు అవుతాడు, ఉప ఎన్నిక వస్తుంది అనేది ఆయన తెలుసు రఘురామకృష్ణరాజు, అది రాదు అనేటువంటిది. అయితే ఇక్కడ ఎందుకు రాదు ఏంటి అనేటువంటి అంశాన్ని మనం టెక్నికల్ గా ఒక అంశాన్ని చూద్దాం. ఇప్పుడు రాజ్యాంగంలోని ఆర్టికల్ 101 క్లాస్ 4 ప్రకారంగా లోక్సభ కానీ రాజ్యసభ కానీ లేదంటే శాసనసభల్లో కానివ్వండి, ఎవరైనా సరే ఒక సభ్యుడు సహేతుక కారణం లేకుండా స్పీకర్ are chairman అనుమతి లేకుండా వరుసగా 60 రోజుల పాటు సభా సమావేశాలకు హాజరు కాకపోతే వారి సీటు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఆ సభ్యుడు సెలవు కోసం దరఖాస్తు చేసి స్పీకరు చైర్మన్ గా ఆమోదిస్తే ఈ నిబంధన నుంచి మినహాయింపు ఉంటుంది. అంటే వరుసగా 60 రోజులు ఆ సభ్యుడు హాజరు కాకపోతే అనేటువంటిది ఇక్కడ నిబంధన. అంటే వరుసగా ఇప్పుడు సమావేశాలు జరిగేటువంటి క్రమం ఎన్ని రోజులు జరిగాయి, ఆ జరిగేటువంటి సమావేశాల్లో వరుసగా 60 రోజులు హాజరు కాకపోవటం అనేది ఇప్పుడు ఎన్ని రోజులు ఇందాక రఘురామకృష్ణరాజు చెప్పారు ఆయన మాటలోనే, 30 రోజులు, 35 రోజులు, 37 రోజులు సమావేశాలు జరిగినాయి అనుకోండి. సపోజ్ ఆల్రెడీ 2 సార్లు సమావేశాలకి హాజరయ్యాడు, ఆయన సంతకం చేశాడు జగన్మోహన్ రెడ్డి, టెక్నికల్ గా హాజరయ్యాడు, ఆయన ఏం మాట్లాడలేదు వ్యవహారం అని. అయితే ఇక్కడ ఒకటండి, టెక్నికల్ అంశాలు అనేటువంటి పక్కన పెడితే ఒక ప్రతిపక్ష పార్టీగా మాజీ ముఖ్యమంత్రిగా ప్రజలు ఏం తీర్పిచ్చారు? జగన్మోహన్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి పనికిరానటువంటి పార్టీ, మీకు 151 నుంచి మీకు అందుకని 11 ఇస్తున్నాం అని ప్రజలు తీర్పిచ్చారు. నువ్వు తీర్పిచ్చినప్పుడు ఏం చేయాలి? నువ్వు 11 సీట్లు, వైసీపీకి 11 సీట్లు వచ్చాయి. మీరు ఇప్పుడున్నటువంటి లోక్సభ గురించి చెప్తున్నారు కదా, లోక్సభలో కానివ్వండి, ఎక్కడ జిల్లా ఏది మన రాష్ట్రాలకు సంబంధించిన శాసనసభలో కానివ్వండి, ఇప్పటి వరకు ఉన్నటువంటి సంప్రదాయం ప్రకారంగా 10% సీట్లు గిన లేకుండా ఏ పార్టీ కూడా ఈ విధమైనటువంటి ప్రతిపక్ష హోదా ఇచ్చి ఉండాలి ఇప్పటి వరకు కూడా. అది ఎక్కడ ఉంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కదా. కోర్టు ఎప్పుడు కూడా ఇదంతా కూడా ఊరికే డిబేట్ చేయడానికి, జనంలో చర్చ చేయడానికి, జగన్మోహన్ రెడ్డి సాకులు చెప్పడానికి కోర్టుకు వెళ్ళినటువంటి అంశం. ఒక కోర్టు అసెంబ్లీని, ప్రజా ప్రతినిధులు ఉండేటువంటి సభని డైరెక్ట్ చేయటమో ఆదేశించటమో జరిగేటువంటి పని కాదు. మీకు ఆ విధంగా లేనటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు కోర్టుకు వెళ్ళి ఉపయోగమైంది? నేను ఇక్కడ ఒకటి చెప్పగలనండి, ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీరు 11 సీట్లు వచ్చినా ఒక సీటు వచ్చినా మీరు శాసనసభలో ఉండేటువంటిది ఒకటే పార్టీ ఉంది, మీరు అధికార పక్షం కాకుండా మీరు వెళ్ళి మాట్లాడితే మీకేంది గౌరవప్రదమైనటువంటిది? నాకు చంద్రబాబు నాయుడు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి, నాకు పవన్ కళ్యాణ్ ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి, లేకపోతే బీజేపీకి సంబంధించినటువంటి విష్ణుకుమార్ రాజు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు మాట్లాడాలి అంటే నీకు వచ్చింది 11 సీట్లు. పోనీ నువ్వేమన్నా అలాంటి సంప్రదాయాన్ని పాటించావా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజున నీకు 151 సీట్లు వస్తే 23 సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా అచ్చెన్నాయుడిని ఏ విధంగా అవమానపరిచినటువంటి పరిస్థితి ఉంది? పవన్ కళ్యాణ్ ఓడిపోతే ఒక సీటు వస్తే జనసేన పార్టీ వాళ్ళని ఏ విధంగా అవమానపరిచాం? అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు అని అంటే ప్రతిపక్ష హోదానో లేకపోతే వస్తే ఎక్కువ జనం సమస్యలు మాట్లాడాలని కాదు, ఎక్కడా ఈ విధంగా గతంలో చేసినటువంటి తప్పులు వాళ్ళని ఏ విధంగా ఆ పార్టీ తెలుగుదేశము, జనసేన వాళ్ళని ఏ విధంగా మాట్లాడాడో వాళ్ళందరూ ఇప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. ఇందాక మీరు ప్రస్తావన చేశారు, అధ్యక్ష అని ఎవరిని అనాలి? అరికాళ్ళ కోటింగ్ ఇప్పించినటువంటి